అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట అనేది మీరు వినే ఉంటారు కదా సామెత. ఆ సామెతకి ఎగ్జాంపులే ఈరోజు ఎపిసోడ్. ఆల్రెడీ ఒకసారి అయితే కావ్య అయితే నాటకం ఆడింది, నేను విడాకులు ఇస్తానని నాటకం ఆడింది. ఆ నాటకం ఎక్కడ నిజమైపోతుందా అనేసి నేనైతే భయపడతానే ఉన్నాను. ఆ భయానికైతే ఈరోజు రుద్రాణి గారు కొంచెం ఆజ్యం పోసి నిజమయ్యేలాగైతే చేసేస్తారు అని నాకైతే అనిపిస్తుంది. అక్కడ మన రాజు అయితే విడాకుల పేపర్లు తీసుకొని మన కావ్య దగ్గరికి అయితే వెళ్ళాడు. నువ్వు మా ఇంటికి వస్తావా లేకపోతే రావా అంటే నేను రాను, మీరు నిజం చెప్తే కానీ నేను రాను అనేసి కావ్య అయితే పంతం పట్టుకుంది. కావ్య పంతం పట్టుకుంటే అక్కడ ఖచ్చితంగా సరే నువ్వు రావద్దులే కానీ నాకు విడాకుల పైన సంతకం పెట్టేయి, విడాకుల పేపర్ల పైన సంతకం పెట్టేయి అనేసి మన కావ్య అయితే చెప్పింది. అది ఇంట్లో వాళ్ళ కోరిక తెలియదు, ఎందుకంటే రుద్రాణి గారు పర్సనల్గా పోయి మన రాజ్తో అయితే మాట్లాడి అక్కడ నువ్వు ఈ విధంగా కళావతి ఇంటికి రావాలంటే ఈ నాటకం ఆడు, జస్ట్ నువ్వు నాటకమే ఆడు, నిజం చెప్పొద్దు అనేసి మన రుద్రాణి గారు అయితే కొంచెం ఆజ్యం అయితే పోశారు. అంతే రుద్రాణి గారు ట్రాప్లో పడతారని నేను నిన్న తమ్నేల్ పెట్టాను. వీడియో చూడొద్దండి, మీరు వీడియో పూర్తిగా చూడొద్దండి, ఏమి చూడొద్దండి. ఖచ్చితంగా మీరు వీడియో చూస్తేనే ఏం జరుగుతుంది ఎక్కడ అనేసి ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా. అందుకోసమని ఈ వీడియో అయినా కనీసం పూర్తిగా చూసి అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతండి. ఇప్పుడు మనము ఎపిసోడ్లో ఏం జరిగిందని మనం మాట్లాడుకున్నట్టయితే ఎపిసోడ్లో అన్ని మంచి పాయింట్స్, ఎందుకంటే ఫ్యామిలీ, హోల్ ఫ్యామిలీ ఒక సైడ్ అయితే ఉంటే అక్కడ రాజ్ మాత్రం ఒక సైడ్ అయితే నిలబడ్డాడు. రాజ్తో పాటు మన రుద్రాణి గారు, రాహుల్ వచ్చి వీళ్ళని ఎలాగైనా సరే రాజ్ కావ్యాన్ని దూరం చేయాలనేసి కుట్రలు అయితే పంపుతూ ఉంటారు. ఆ విషయం మనకు తెలిసిందే కదా. అక్కడి నుంచి అయితే మొదలైంది. అక్కడి నుంచి మొదలైన తర్వాత మన కృష్ణమూర్తి గారు అంటే కావ్య వాళ్ళ నాన్నగారు అయితే మంచి మాటలు అయితే చెప్పారు. నన్ను చాలా బీదోన్నమ్మా, నేను బీదోన్నైనా కానీ నువ్వు ఆ ఇంటికి పోయినావు, ఒకవేళ నీకు ఆ ఇంట్లో ఏమన్నా సమస్య వచ్చినా కానీ నేను ఎలా మాట్లాడేది, ఎలా ఏమని చెప్పి మాట్లాడేది, నన్ను అక్కడ రెస్పెక్ట్ ఇస్తారా, నన్ను గౌరవిస్తారా అనేసి నేనైతే చాలా బాధపడతాను. కానీ నేను మళ్ళీ నా కూతురికి పెళ్లి చేయలేనేమో అనేసి నేను ఇచ్చి పెళ్లి చేశానమ్మా, కానీ నువ్వు ఓపికతో నీ సహనంతో అక్కడ ఇంట్లో వాళ్ళందరినీ నీకు ఫేవర్గా మార్చుకున్నావు, దానికోసం అనేసి నువ్వు నా బిడ్డ అయినావమ్మా అనేసి మన నాన్న కావ్య వాళ్ళ నాన్న అయితే మంచిగా చాలా మంచిగా అయితే చెప్పాడు కావ్యకి. అలాగే నీ బిడ్డ నువ్వు యుద్ధం చేస్తావు, నీ భర్తతో నీ బిడ్డతో నువ్వు యుద్ధం చేస్తావు అనేసి అక్కడ చెప్పారు. అక్కడ చెప్పిన తర్వాత ఒక పాయింట్ అయితే రైజ్ చేశారు. ఏం పాయింట్ రైజ్ చేశారంటే, ఇంతలా ప్రేమిస్తూ ఉంటారు కదా అల్లుడు గారు, నిన్ను ఇంతలా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు, అలాంటిది ఆ బిడ్డను మాత్రం ఎందుకు వద్దనుకుంటా ఉంటారు అనేసి నువ్వు ఎప్పుడన్నా ఆలోచించావా అనేసి అయితే అడిగాడు. అక్కడ ఆలోచించావా అంటే మనది కావ్య ఏం చెప్పిందంటే, నేను ఎంతలా ఆలోచించినా నాకు అర్థం కావట్లేదు నాన్న, అసలు ఎందుకు ఆయన ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాడు అనేసి అయితే చెప్పింది. మళ్ళీ అక్కడ చెప్పిన తర్వాత కావ్య మళ్ళీ ఒకసారి థింక్ చేసింది, నా ప్రాణాలు కావాలన్నా ఇస్తాను కానీ నా బిడ్డను మాత్రం ఈ విధంగా చేయను అనేసి మళ్ళీ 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 ఆ పాయింట్ చెప్తానంటే కావ్య ఖచ్చితంగా ఏదో ప్రాబ్లం ఉందని నేనైతే అనుకుంటాను. కానీ ఎప్పటికి ప్రాబ్లం కాదు, అసలు నిజం తెలిస్తే కదా ఫస్ట్ కావ్యకి నిజం తెలియాలి. అప్పు నోరు తెరవదు, కళ్యాణ్ నోరు తెరవదు, రాహు మన రాజు నోరు తెరవడు. వీళ్ళు నోరు తెరవకపోయేసరికి ఈ మధ్య వీళ్ళ మధ్య విడాకులు గోల, విడాకులు గోల, విడాకులు గోల ఇవి ఎక్కువైపోతున్నాయి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మన దుగ్గిరాల ఫ్యామిలీ అయితే మొత్తానికి అయితే ఒక మాయసభలాగా, మనకు మాయసభ తెలుసు కదా, అసెంబ్లీలో ఎలాగైతే కూర్చోంటారు అందరూ కూర్చోంటారు, అందరూ ఉపవాసం చేస్తా అన్నట్టు నాటకం ఆడుతూ ఉంటే అక్కడ బామ్మగారు తేపడము అంటే అంటాం కదా మనం అన్నం తిన్న తర్వాత ఆ విధంగా అంటాం కదా, ఆ విధంగా అనే కొద్దికి ఈ విధంగా కూడా అంటారా అంటే మీరు బాగా తినేసిండారు అనేసి మాట్లాడుకుంటా అంటే మనం మీరు తినకపోతే తినకపోండి, నాకైతే బాగా ఆకలేస్తాను నేను తింటా అనేసి రాజు తింటా అంటే రాజు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని నాకు ముద్ద దిగదు, ఏ మా భార్య కానీ ఇంటికి పోతే అలాంటిది రాజు ఎలా తింటా ఉంటాడు అనేసి కొంచెం ఫన్నీ సీన్స్ అయితే చూపించారు. అక్కడ ఫన్నీ సీన్స్ చూపిస్తా ఇంకా రాజు అయితే చేయి కడుక్కొని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. వీళ్ళ బాధ భరించే కన్నా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అనేసి రాజు అయితే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు కదా. బయటకు వెళ్ళిపోతే ఆ రుద్రాణి గారు అబ్బా వీడు మారతాడు అనేసి కొంచెం నమ్మకం వచ్చింది అనేసి అందరూ హ్యాపీ మూమెంట్స్లో ఉంటే రుద్రాణి గారు రాహుల్ అక్కడ మిద్దె పై నుంచి చూస్తూ ఉంటారు. గుంతకాడ నక్కలు చూస్తూ ఉంటారు చూడండి, ఇలా చూస్తూ ఉంటారు. అంటే మీరు నవ్వుతూ ఉంటారా, నవ్వండి, ఈ ఆశయాలు ఈ నవ్వులు ఎన్ని రోజులు ఉంటాయి నవ్వండి అనేసి మన రుద్రాణి గారు రాహుల్ అయితే అనుకుంటా ఉంటారు. అనుకున్న తర్వాత మనకి ఎగ్జాక్ట్గా మన కనకం గారి ఇల్లు అయితే చూపిస్తారు. కనకం గారి ఇల్లు చూపించే ముందుకు అక్కడైతే మీడియా వాళ్ళు అయితే వస్తారు. అక్కడ రుద్రాణి గారు మంచి స్కెచ్ చేశారు. ఏం స్కెచ్ చేశారంటే చెప్తాను, అది కూడా చెప్తాను. ఇక్కడ మన కనకం గారి ఇంటికి మీడియా వాళ్ళు వచ్చే ముందుకు మీడియా వాళ్ళతో అంట మీడియా వాళ్ళు ఆ క్వశ్చన్ మీద క్వశ్చన్, క్వశ్చన్ మీద క్వశ్చన్ అంటే మీరు మీ భర్తతో కొట్లాడుకొని వచ్చేసారా, అసలు మీరు ఎందుకు వచ్చారు, మీరు మీ భర్తకు మీకు విడాకులు అవుతుందా అనేసి క్వశ్చన్ మీద క్వశ్చన్లు అడిగే ముందుకి కావ్య అయితే ఒకే మాట చెప్పింది. నా పుట్టినీళ్ళకి మా అమ్మ నాన్న చూడాలని వచ్చాను, పుట్టినీళ్ళకి రావడాలన్నా కానీ పర్మిషన్ తీసుకోవాలా, అసలు మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, మీరు వెళ్ళండి, నాకు ఎలాంటి సంబంధం లేదు అనేసి చెప్పారు. అక్కడ మన కనకం గారికి అయితే మైక్ పెడితే కనకం గారు మాకు ఎలాంటి సంబంధం లేదు, మా కూతురు మా ఇంటికి వచ్చింది, ఒకవేళ మీరు ఏమన్నా అడగాలనుకుంటే ఆ దుగ్గిరాల ఫ్యామిలీని ఆ రాజును అడుక్కోండి అనేసి మన కనకం గారు కూడా చెప్పేసి అక్కడి నుంచి అయితే ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకునేసారు. తలుపేసుకునేసిన తర్వాత మీడియా వాళ్ళు ఇంకా ఊరికే ఉంటారా, అసలు ఈ రాజు మూర్ఖుడు, రాజు భార్యని పుట్టింటికి పంపించేశాడు, కడుపుతో ఉన్న భార్యను కూడా అంగీకరించకుండా ఒక మగోడులాగా చూపిస్తున్నాడు అనేసి ఏదంటే అది చెప్పినప్పుడు అప్పుడే కరెక్ట్గా టీవీ ఆన్ చేసి మన రుద్రాణి గారు అయితే చూపించారు. చూపించిన తర్వాత మన రాహుల్కి మన రాజుకైతే ఎక్కించడం మొదలు పెట్టారు. అంటే నీ భార్య చూడు నిన్ను లెక్క చేయట్లేదు, నిన్ను డూప్లికేట్ అంటుంది, నిన్ను తొక్కేస్తుంది, నిన్ను తోమేస్తుంది అనేసి మన రుద్రాణి గారు అయితే ఏదేదో ఏదేదో కలహాలంతా ఎక్కించినారు. అక్కడ నాకు నేను ఒకరు మెసేజ్ చేశారు. ఏం మెసేజ్ చేశారంటే అసలు రాహుల్ని రుద్రాణి గారిని ఆ ఇంట్లో ఎందుకు పెట్టింటారు, ఇంకా మెడపట్టుకొని బయటికి గంటకుండా అనేసి. మెడపట్టుకొని బయటికి గంటేస్తే అసలు సీరియల్ జరగదు కదా. మనకు రుద్రాణి గారు 800 ఎపిసోడ్ల వరకు మంచిగా ప్రయత్నాలు చేసి ప్రయత్నాలు చేసి ప్రయత్నాలు చేసి ఫెయిల్ అయిపోయినారు. ఎంతో సక్సెస్ఫుల్గా చేద్దాం అనుకొని ఫెయిల్ అయిపోయారు. ఇప్పుడు రుద్రాణి గారు మళ్ళీ అడుగు పెట్టారు. అడుగు పెట్టిన తర్వాత రుద్రాణి గారు ఎక్కడైతే తల దూరస్తారో అక్కడ కావ్యకి రాజుకి అలాగే దుగ్గిరాల ఫ్యామిలీకి అనుగుణంగానే ఉంటుంది. కానీ ఎప్పుడు కానీ వాళ్ళు చెడిపోయిన ప్రసక్తి అయితే లేదు. మనకు రాహుల్ ఎపిసోడ్లు అయితే ఒక్కొక్కసారి గుర్తు చేస్తూ ఉంటాడు, మమ్మీ మనము ఎపిసోడ్ 1 నుంచి 800 ఎపిసోడ్లు చేసాం మమ్మీ, అయినా కానీ మనం సక్సెస్ సాధించలేకపోయామంటే నెక్స్ట్ డైలాగ్ ఇప్పుడు రాహుల్ మన రాజు కావ్య కలిసిన తర్వాత మమ్మీ మనం 850 ప్లస్ ఎపిసోడ్లు చేసాం మమ్మీ, కానీ మనం సక్సెస్ సాధించలేకపోయినాం మమ్మీ అనేసి అయితే చెప్తాడు. ఇక్కడ రుద్రాణి గారు తన గొయ్యి తనే తోకుంటా ఉంటారు తెలియకుండా. రుద్రాణి గారు సైలెంట్గా ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతూ ఉంటారు. అలా కాదు నేనున్నాను తగదునమ్మా అంటూ రుద్రాణి గారు అయితే దూరతారు వచ్చి నేనుండానని దూరినారు. ఇప్పుడు రాహుల్ అయితే మన రాజుని అయితే బాగా రెచ్చగొట్టింది. రెచ్చగొట్టిన తర్వాత సరే వీళ్ళిద్దరిని ఎలాగైనా సరే దూరం చేయాలనేసి మన రుద్రాణి గారు అయితే ప్లాన్ చేసి ఈ విడాకులు రాజుకి ఇచ్చిన అంటే ఆ విడాకులు కావ్య ఎలాగో విడాకులు ఇవ్వాలంటా ఉంది కదా, రాజు కూడా విడాకులు ఇస్తా అన్నారంటే ఇద్దరి మధ్య ఇంకా దూరం పెరిగిపోతుంది, ఎప్పటికి పర్మనెంట్గా వీళ్ళు దూరం అయిపోతారు అనేసి అయితే చెప్తారు. అక్కడ కావ్య కూడా ఒక మాట అయితే చెప్పింది, నేను బిడ్డని, నా బిడ్డని నవమోసాలు మోసి ఇక్కడి నుంచి మీ ఇంటికి నా బిడ్డతో పాటు వస్తాను, నా బిడ్డతో పాటు అడుగు పెడతాను, దుగ్గిరాల ఫ్యామిలీలో అడుగు పెడతాను అనేసి మన కావ్య అయితే చెప్పింది. అప్పుడన్నా మీరు మారుతారు అనేసి. అప్పుడు మారుతారు, మారిపోయేది ఏంటి అసలు నువ్వు బతికినావంటే అదే వాళ్ళకి 1000 కోట్లు లాభం వచ్చినంత సంతోషంగా ఫీల్ అవుతారు కావ్య. ఎందుకంటే నీకు ప్రాణాపాయం ఉందనేసే కదా రాజు అక్కడ అంత ప్రాబ్లం పడతా ఉండేది, అంత బాధపడతా ఉండేది. సరే అనేసి మన రుద్రాణి గారికి తెలియని విషయం ఏంటంటే పాపము రుద్రాణి గారు ఎక్కడ చేపెట్టినా ఎక్కడ తలదూర్చినా కానీ ఖచ్చితంగా అది వాళ్ళ ఫేవరే అవుతుంది. ఆల్రెడీ 8 + 851 ఈరోజు ఎపిసోడ్. అక్కడ రుద్రాణి గారు అయితే మొత్తానికి అయితే స్కెచ్ చేసి అక్కడ రాహుల్ దగ్గర నుంచి పేపర్లు తెప్పించి మన రాజుకి అయితే చెప్తాంది, నువ్వు నాటకం ఆడు రాజు అనేసి. ఇక్కడ కావ్యాను నాటకం ఆడుతుంది, అలాగే మన రాహుల్ నాటకం ఆడుతూ ఉంటారు. ఇద్దరు నాటకాలు నిజం అవుతాయా అంటే నిజమయ్యే ఛాన్స్ అయితే వెరీ వెరీ లో ఉంటుంది. అక్కడ సరే అనేసి ఇంకా మన కనకం గారి ఇంటికి వెళ్తే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ కావ్యాని నువ్వు మా ఇంటికి వస్తావా రావా అంటే రాజు అర్థం చేసుకున్నాడు అసలు ఏం జరిగింది, నా భార్య పైన ప్రేమ ఉంది, చెప్పుడు మాటలు వినకూడదు అనేసి మన రాజు అయితే అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకున్న తర్వాత అక్కడ నువ్వు రా కావ్య రా కావ్య అనేసి ఎంత బతిమలాడినా కానీ ఇదిగో విడాకులు, సరే నువ్వు రాకపోయినా పర్లేదు, ఇదిగో విడాకుల పైన సంతకాలు పెట్టు, నేను తీసుకెళ్ళిపోతాను, నేను విడాకులు ఇస్తాను అనేసి అంటారు. కావ్య సంతకం పెడుతుందంటే 100 to 100% అయితే కావ్య సంతకం అయితే పెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే మనకు అప్కమింగ్ ఎపిసోడ్స్ ఫొటోస్ అన్నీ వచ్చాయి కాబట్టి దీపావళి ఎపిసోడ్ వస్తుంది, దీపావళి కూడా ఇంక 2-3 రోజుల్లో మనకి ఎపిసోడ్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. అవన్నీ చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇంక రేపు రుద్రాణి గారి స్కెచ్లు అవంతా వేసుకుంటా ఆ పేపర్లు తెచ్చుకుపోయి ఇచ్చినప్పుడు మనకి ఎండింగ్ ఎపిసోడ్ అయితే పడుతుంది. మళ్ళీ ఆ ఎపిసోడ్ తర్వాత మళ్ళీ వీళ్ళకి తెలియడం, దుగ్గిరాల ఫ్యామిలీ వాళ్ళకి తెలియడం, మళ్ళీ పోయి వాళ్ళని క్వశ్చన్ చేయడం అవంతా జరిగిపోతుంది. సింపుల్గా ఎలాగోలా 3 ఎపిసోడ్లు లాగేసినారంటే దీపావళి రానే వచ్చేస్తుంది. వచ్చేసిందంటే ఎపిసోడ్స్ అయితే కంటిన్యూ అవుతాయి. దీపావళి అయిపోయిన తర్వాత అయిపోయిన నెక్స్ట్ డే ఆ అయిపోయింది అన్న లోపలే అక్కడ ఎవరో ఒకరు కళ్ళు తిరిగి పడిపోవడం, కావ్యాన అప్పునా లేకపోతే ఎవరు అసలు వీళ్ళను ఏమనేసి మనకు నిజమైతే బయటపడుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేసి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియో చూస్తున్నాను. Thank you so much, love you all, bye bye.